ఫాహిల్ బజార్కి నిషమ్మని తొడుకొని వచ్చాను. ఏడైతే చేపలు, పిట్టలు, తాంబేళ్లు, చిలకలు, నాటుకోళ్లు, రంగు పిల్లలు, కోడి పిల్లలు, కుందేళ్లు, పిల్లులు అన్నీ ఉంటాయండి. అందుకని చూపిద్దామని చెప్పి పాయలు బజార్కి తీసుకొచ్చాను. చూశాక నిషమ్మకి ఆనందానికి హద్దులే లేవు. చిన్నంగా సంతోషపడలేదు నిషమ్మ. అస్సలు భయం లేదండి నిషికి. అన్ని చేయిలు పెట్టి తీసేస్తా ఉండదు, బయటికి చేతిలో పట్టుకుంటుంది. అక్కడ అమ్మి అయినా చిలకని ఆడిస్తున్నాడు. నిషమ్మ చేతికి గడ పెట్టాడు చిలక. ఏ చూసినా చేత్తో అలాగా పట్టుకునేస్తుంది భయం లేకుండా. చేతిలో తాంబేలు పెట్టుకున్నది. రంగు కోడి పిల్లలు అయితే సూపర్ గా ఉన్నాయి నిషమ్మ చేతిలో. అన్ని తిరిగేసినాక కుందేలు కావాలని అడిగింది. ఎందుకు, నువ్వు ఉండేది కొన్ని రోజులే కదా, అవి మళ్ళీ మేమేం చేసుకునేను, నేను పొద్దున పోతే రేపు వస్తానంటే లేదు నాకు కావాలన్నది. అక్కడ ఉండే ఆయన అడిగితే సరేలే మీరు ఉన్న రోజులు ఉండించుకొని మళ్ళీ
రిటర్న్ అయినా ఇయ్యండి తీసుకుంటాం అన్నారు.
సరేనని చెప్పి ఆడ కుందేలు మగ కుందేలుని రెండు తీసుకున్నాను. అవి వచ్చి తిండి కాడ తీసుకున్నాను. మొత్తం 6 దినాలు తీసుకున్నారు.
నిషమ్మ
ఈ రూమ్ కి ఎత్తుకోబోయి ఒక ఆట ఆడిస్తుంది కుందేలు పిల్లల్ని.